Hi everyone, welcome to sukkuwithladdu channel. ఈ రోజు నుంచి మనం కార్తీక పురాణంలోని ఒక్కొక్క అధ్యాయాన్ని నుంచి అయితే గనక నేను చదివి వినిపిస్తా. అంతకు మించి ఎక్స్ప్లెనేషన్ చేసే అంత నాలెడ్జ్ అయితే గనక నాకు లేదు, కానీ చదివి వినిపిస్తా. ఇప్పుడు మీరు పూజ చేసుకునేటప్పుడు లేదంటే వంట చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఈ వీడియో పెట్టుకుని ప్లే చేసుకుని ఉంటా ఉంటే మీకు కూడా ఆ విన్న పుణ్యం అయితే కనుక వస్తుంది అనమాట. కార్తీక పురాణంలో కూడా ఉంది. అదేంటంటే కార్తీక పురాణాన్ని చదివినను వినినను కూడా మనకి ఆ పుణ్యఫలం అనేది లభిస్తుంది అనమాట. ఈ రోజు అయితే కనుక మొదటి అధ్యాయం గురించి మాట్లాడుకుందాం. నేను కార్తీక పురాణం గొల్లపూడి వారి కార్తీక పురాణం అని ఉంది. ఇందులో కథలైతే కనుక రోజు చదివైతే గనక వినిపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇందాక చెప్పినట్టు చేయండి. ఓం నమో హరిహరభ్యాం. కార్తీక పురాణం ఒకటో అధ్యాయం కార్తీక మహత్యమును గురించి జనకుడు ప్రశ్నించుట. శ్రీమద్ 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 అఖిలాండ కోటి బ్రహ్మాండ మండలి ఆర్యవర్తమందు నైమిశారణ్యంలో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమం నిర్మించుకొని సకల పురాణములు పుణ్యచరిత్రలు వారికి వినిపించుచు సూత మహాముని కాలం గడుపుచుండెను. ఒకనాడు శౌనకాది మునులు గురుతుల్యుడుగాను సూతుని గాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణేతిహాసములు వేద వేదాంగములు రహస్యములు సంగ్రహముగా గ్రహించినారము. కార్తీక మాస మహత్యమును కూడా వివరించి దాని ఫలమును తెలుపగోరుచుంటిమి. కాన తమరా వ్రతమును వివరించవలసింది అని కోరిరి. అంతా ఆ సూత మహర్షి, ఓ ముని పుంగులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి సాంబశివుడు పార్వతీదేవికి తెలియచేసిన విధంగా ఆ కథను వినిపించదును. అట్టి పురాణ కథను మీకు తెలియచేదును. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగుటయే కాక ఇహమందును పరమందును సకలైశ్వర్యములతో తులతూగుదురు. కావున శ్రద్ధగా ఆలకింపుడని ఇట్లు చెప్పెను. పూర్వం ఒకానొక దినంబున పార్వతీ పరమేశ్వరులు గగనంబున విహారించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకలైశ్వర్యములు కలుగుజేయునట్టిది, సకల మానవులు వర్ణభేదములు లేక ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులున్నంత వరకు ఆచరింపబడిది యగు వ్రతము వివరింపదన కోరెను. అంతటా మహేశ్వరుడు మందహాసం మొనరించి, దేవి, నీవు అడుగుచున్న వ్రతము స్కాంద పురాణంలో చెప్పబడి ఉన్నది. దాన్నిప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జనక మహారాజునికి వివరింపబోచున్నాడు. చూడు, మా మిథిలా నగరం వైపు అని మిథిలా నగరం వైపు దిశగా చూపించెను. అట మిథిలా నగరంలో వశిష్ఠుని రాకకు జనకుడు సంతసించి అర్ఘ్యపాద్యములతో సత్కరించి కాలు కడిగి ఆ జలమును శిరస్సుపై చల్లుకొని, మహాయోగి మునివర్య, తమ తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రమైతిమి. తమ పాదధూళిచే నా నా దేహము పవిత్రమైనది. తమరి తమరి ఇటేలా వచ్చితిరో సెలవు సంగు అనని చెప్పు వేడుకొనెను. అందులకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞం దలచితిని. దానికి కావలసిన అర్ధబలము అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభింతనని నిశ్చయించు ఇటు వచ్చితిని అని పలుకగా జనకుడు, మునిచంద్రమ, అటులనే ఇత్తుము స్వీకరింపుడు. కాని చిరకాలము నుండి నాకు ఒక సందేహం కలదు. తమ బోటి దైవజ్ఞులను అడిగి సంశయం తీర్చుకునదలచితిని. నా అదృష్టం కొలది ఈ అవకాశం దొరికినది. గురురత్న, సంవత్సరంలో గల మాసంలో కార్తీక మాస మాసమే ఎందుకంత ప్రత్యేకమైనది, పవిత్రమైనది? ఈ కార్తీక మాసం గొప్పతనం ఏమిటి అను సంశయం నాకు చాలా కాలం నుండి ఉన్నది. కావున తము తాము కార్తీక మహత్యం గురించి వివరించవలసిందని ప్రార్థించెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయం తీర్చగలను. నీ చెప్పబోవు వ్రత కథ సకల మానవులు ఆచరించదగినది, సకల పాపహరమైనది అయ్యున్నది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమందు ఆచరించు వ్రతం యొక్క ఫలితమెంతని చెప్పగలమని చెప్పలేము, ఇంతని అంతని చెప్పలేము. వినుటకు కూడా ఆనందకరమై ఉన్నది. అంతేగాక వినినంత మాత్రంనే ఎట్టి నరక బాధలు లేక ఇహమందును పరమందును సౌఖ్యము పొందగలరు. నీ బోటి సజ్జనులు ఈ కథ గురించి అడిగి తెలుసుకుంటా ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకింపుమని ఇట్టు చెప్పసాగెను. వశిష్ఠుడు కార్తీక వ్రత విధానమును తెలుపుట. ఓ మిథిలా మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసు వాడైనను ఉచ్చ నీచ అనే భేదము లేకుండా కార్తీక మాసంలో సూర్య భగవానుని తుల తులారాశి అందుండగా వేకువజామున లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానమాచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో దాని వలన అగణిత పుణ్యఫలము లభించును. కార్తీక మాసం ప్రారంభం నుండి ఇట్లు చేయుచు విష్ణు సహస్రనామార్చన, కార్ శివలింగార్చన ఆచరించి ఉండవలను. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవతయగు దామోదరుడుకు నమస్కరించి దామోదరుడికి నమస్కరించి అందుకే మనం దామోదరుడు కూడా పూజ చేసుకుంటా ఉంటాం కదా. ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమును ఎట్టి ఆటంకములు రానియక నన్ను కాపాడము అని ధ్యానించి వ్రతమును ప్రారంభించవలయను. కార్తీక స్నాన విధానము. ఓ రాజా, ఈ వ్రతం ఆచరించుచు దినములలో సూర్యోదయముకు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణుకి, పరమేశ్వరునికి, భైరవునికి నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా నీటి మునిగి సూర్య భగవానుకు అర్ఘ్య ప్రదాన మొసగి అర్ఘ్య ప్రదాన మొసంగి పితృదేవతలకు క్రమ ప్రకారంగా తర్పంలోనొచ్చి గట్టుపైన మూడు దోసిలను నీళ్లు పోయవలను. మనం నది స్నానానికి వెళ్ళినప్పుడు గట్టు మీద దోసిలతో నీళ్లు పోస్తాం కదా, అది కూడా ఇక్కడ ఉంది. మేబీ ఇది చెప్పబట్టే మనం తరతరాల నుంచి వాళ్ళు ఫాలో అయ్యేది మనం ఫాలో అవుతా ఉన్న ఉన్నామేమో. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదుల్లో ఏ ఒక్క నదిలోనైనను స్నానమాచరించిన ఎడల గొప్ప ఫలము కలుగును. తడి బట్టలు వీడి మడి బట్టలు కట్టుకుని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పుష్పాలను తానే స్వయంగా కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యాలతో భగవంతుని పూజ చేసుకుని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకుని పిమ్మట అతిథి అభాగ్యతలను పూజించి వారికి ప్రసాదమిడి తన ఇంట వద్ద గాని దేవాలయంలో కాని లేక రావి చెట్టు మొదటి గాని కూర్చుండి కార్తీక పురాణమును చదవలను. ఆ సాయంకాలమున సంధ్యావందనమును ఆచరించి శివాలయమందు గాని విష్ణువాలయమందు గాని లేక తులసి కోట వద్ద గాని దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను భుజింపవలను. మరునాడు ముష్టాన్నముతో భూతతృప్తి చేయవలయను. ఈ విధంగా వ్రతములాచరించి స్త్రీ పురుషులకు పూర్వమందును ప్రస్తుత జన్మనందును చేసిన పాపం పోయి మోక్షమునకు మోక్షమునకు అర్హులగుదురు. ఈ వ్రతం చేయుట అవకాశం లేని వారు వ్రతం చేసిన వారిని చూచి వారికి నమస్కరించునుచో వారికి కూడా ఆ తస్ వారికి కూడా తత్సమాన ఫలము కలదు. అంటే తత్సమాన అంటే వ్రతం మనం విన్నా ఆచరించిన వాళ్ళని చూసినా కూడా సమాన ఫలములు అయితే గనక దక్కును. ప్రథమాధ్యాయం మొదటి రోజు పారాయణం సమాప్తం. ఫస్ట్ రోజు అయితే కనుక కథ ఇది. ఆ సెకండ్ డే కథ కూడా చెప్తాను వినండి. ఇప్పుడు మనం కార్తీక దామోదరుడికి పూజించి తర్వాత మనం ఆ పూజనైతే గనక చేసుకోవాలని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇది మొదటి అధ్యాయం. ఇందులో నేను ఫస్ట్ చదివినప్పుడు నాకు నోరు తిరగలేదు కదా, దాన్ని మీరు అందరూ ఎక్స్క్యూజ్ చేయాలి. శ్రీమతి అఖిలాండ కోటి, శ్రీమద్ అఖిలాండ కోటి అంటే చదివినప్పుడు కొన్ని కొన్నిసార్లు వస్తాయి కదా. నా మీనింగ్ ఏంటంటే చదివి చదవడం రాని వాళ్ళకి కానీ లేదంటే కనుక చదవడానికి ఖాళీ లేని వాళ్ళకి కానీ ఇలాగా ఒక అధ్యాయాన్ని ఆ వాళ్ళు పూజ చేసుకుంటున్నప్పుడు ఏదో పని చేసుకున్నప్పుడు ఇలా వినిపించాలి అన్నది నా కోరిక అనమాట. నేను కూడా ఈ సంవత్సరమే ఎప్పుడో చిన్నప్పుడు అంటే ఆ ఫిఫ్టీన్ ఇయర్స్ లేదంటే కనుక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు కార్తీక పురాణం చదివా. అప్పుడు ఏంటో అంత నాలెడ్జ్ అయితే కనుక లేదు కదా. ఇప్పుడు కొంచెం నాలెడ్జ్ వచ్చిందని నేను ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు ఒక్కొక్క అధ్యాయం చదివించి చెప్ చదివి చెప్పాలి అన్నదైతే కనుక ఆ నా కోరిక అనమాట. దాన్ని ఇలాగైతే తీర్చుకుంటున్నా. అంటే డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఇస్తారు కదా, అంత ఎక్స్ప్లెనేషన్ అయితే కనుక నేను ఇవ్వలేను. కానీ నాకు తోచినట్టుగా అయితే కనుక ఇలాగైతే కనుక నేను చెప్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇది పెట్టుకొని చూడండి. ఈ రోజు కథ అయితే కనుక ఫస్ట్ రోజుది ఇంతే. ఆ ఓం శ్రీ మాత్రే నమః, ఓం నమః శివాయ. అలాగే కార్తీక మాసంలో కార్తీక దామోదరుని మనం పూజ చేసుకుంటాం. కార్తీక దామోదరుడు మనకి కృష్ణుడే. ఆ కృష్ణుడినే కార్తీక దామోదరుడి కింద పూజ చేసుకుంటా ఉన్నాం. నేను విన్న తర్వాత నాకు అర్థమైంది అనమాట. యశోదాదేవి మనకి కృష్ణుణ్ణి అల్లరి చేస్తున్నాడని చెప్పి కడతారు కదా, ఆ కట్టిన దాన్ని మనం కార్తీక దామోదరుడి కింద కూడా పూజ పూజిస్తామని చెప్పి నాకైతే కనుక అర్థమైంది అనమాట. ఈ రోజు కథ సమాప్తం. మరుసటి కథతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.